సూపర్ స్టార్ కృష్ణ ఇందిరాదేవి గారి దంపతులకు ఐదుగురు సంతానం. వారిలో ఒకరే మంజుల ఘట్టమనేని. ఆమె గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మంజుల గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆగస్టు పదిన చెన్నైలో జన్మించారు. సూపర్ స్టార్ కృష్ణ గారి కూతురైనా సరే తన బాల్యమంతా చాలా సింపుల్గా గడిచింది. అమ్మ అమ్మమ్మలు ఇద్దరు ఇంట్లోనే ఉండేవారు. దానితో అమ్మాయి అంటే ఇలా ఉండాలి అంటూ చాలా పద్ధతిగా పెంచారు మంజుల గారిని, తన చెల్లి, తన అక్కని కూడా. అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా రోజుకి పదహారు గంటలు పనిచేస్తూ ఉన్న పిల్లలతో సమయాన్ని గడపడానికి సమయం కేటాయించేవారు. చదువుతున్న వయసు నుంచి కూడా సెలవు రోజుల్లో కృష్ణ గారితో కలిసి షూటింగ్స్లో టైంని గడిపేవారు కృష్ణ గారి పిల్లలు. అలా వాళ్ళ నాన్నగారు మేకప్ వేసుకోవడం, కెమెరా ముందు నటించడం, ఆ షూటింగ్స్ అన్నీ మంజుల గారికి చాలా నచ్చేవి. వేసవి కాలంలో కృష్ణ గారు తన కుమారులైన మహేష్ బాబు, రమేష్ బాబు గారికి ఏవో పాత్రలను ఇంటి వద్దే క్రియేట్ చేసి వాళ్ళతో యాక్టింగ్ చేయించేవారు. అలా అప్పుడప్పుడు మంజుల గారికి కూడా ఒక పాత్రని క్రియేట్ చేసేవారు. అలా యాక్ట్ చేయడం మంజుల గారికి ఎంతో నచ్చేది. కెమెరా ముందు వాళ్ళ నాన్నగారు నటించడం చూస్తూ వస్తున్న మంజుల గారికి కూడా వాళ్ళ నాన్నగారిలాగే పెద్దయ్యాక నటించాలని కోరిక వచ్చింది. కానీ ఆ కోరికను ఎప్పుడూ బయట పెట్టలేదు. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీలో ఏ స్టార్ హీరో కుటుంబం నుంచి కూడా ఆడవాళ్లు నటించలేదు. ఇక దానితో తనకి నటనపై ఉన్న ఆసక్తిని భయంతో తనలోనే దాచేసుకున్నారు. ఆ తర్వాత తన కాలేజ్ చదువుని పూర్తి చేసుకున్న మంజుల గారు వాళ్ళ నాన్న దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయడం మొదలుపెట్టారు. అలా సినిమాలను ఎలా డైరెక్ట్ చేస్తున్నారో, ఎలా నటిస్తున్నారో అన్నీ దగ్గరుండి మరీ అబ్జర్వ్ చేయడంతో తనకు నటి అవ్వాలనే కోరిక చాలా బలంగా నాటుకుపోయింది. ఒకరోజు ధైర్యం తెచ్చుకుని ఈ విషయాన్ని తన కుటుంబం అందరి ముందు వాళ్ళ నాన్నగారితో చెప్పేశారు. దానితో కుటుంబం మొత్తం మన ఇంటా వంట ఇలాంటి ఆచారం ఎక్కడా లేదు, నువ్వు అసలు నటివి కావద్దు అని మొత్తం కుటుంబం ఆమెను వ్యతిరేకించారు. ఇక చేసేదేమీ లేక మళ్ళీ అసిస్టెంట్ డైరెక్టర్గా కొనసాగడం మొదలుపెట్టారు మంజుల గారు. కానీ తనకి నటి అవ్వాలన్న బలమైన కోరిక మాత్రం అలానే ఉండిపోయింది మనసులో. తరువాత ఒక పోర్ట్ఫోలియోని సిద్ధం చేసి, పోర్ట్ఫోలియో అంటే తనకి ఇష్టమైన సినిమాల మీద మొత్తం ఒక అవగాహనతో ఫొటోస్, వీడియోస్ అన్నీ కలెక్ట్ చేసి వాళ్ళ నాన్నగారికి చూపించారు. దానితో కృష్ణ గారు తన కూతురికి నటన మీద ఎంత ఇష్టం ఉందో అర్థం చేసుకున్నారు. దానితో తన కూతురు సినిమాలో నటిస్తుందని ఒక అనౌన్స్మెంట్ చేశారు కృష్ణ గారు. ఇక ఆ అనౌన్స్మెంట్తో చాలా సంతోషపడిపోయిన మంజుల గారికి ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. కృష్ణగారి అభిమానులు ఆ అనౌన్స్మెంట్ని తట్టుకోలేకపోయారు. ప్రకటనని వెనక్కి తీసుకోమని చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. తన అభిమాన హీరో కూతురు ఒక హీరో పక్కన రొమాన్స్ చేయడం, చెట్ల దగ్గర పెరగెత్తడం అంగీకరించలేకపోయారు.
కేవలం అభిమానులు మాత్రమే కాదు, తన కుటుంబం, బంధువులు, సమాజం కూడా మంజులు గారు నటి అవుతానంటే అంగీకరించలేదు. దానితో ఇంక ఇదంతా భరించలేని కృష్ణ గారు, నటివి కాకుండా ఇంకే పనైనా చేసుకో, నేను నీ వెన్నంటే ఉంటాను అంటూ వెనక్కి తగ్గారు. అదంతా చూసిన మంజుల గారికి కోపం, బాధ, ఉక్రోషం అన్నీ పెరిగిపోయాయి. ఎలా అయినా సరే నటి కావాలన్న కోరిక తనలో ఇంకాస్త పెరిగిపోయింది. తెలుగు ఇండస్ట్రీలో అయితే వాళ్ళ నాన్నగారి అభిమానులు తన నటిని అవ్వకుండా ఆపుతారని గ్రహించిన మంజుల గారు ముంబై వెళ్ళిపోయారు. నటి అవ్వాలంటే ముందుగా మోడల్గా రాణించాలని తన స్నేహితుల సలహాతో యాడ్ ఏజెన్సీకి తన ఫొటోస్ని ఇచ్చేవారు. తన కూతురికి హీరోయిన్ కావాలని ఎంత పట్టుదల ఉందో గ్రహించిన కృష్ణ గారు, బాలీవుడ్లో నువ్వు రాణించలేవు, ఇక్కడికి వచ్చే, నేను నిన్ను నటిని చేస్తా అని చెప్పి మంజుల గారిని చెన్నై తీసుకొచ్చారు. అప్పుడే నందమూరి బాలకృష్ణ గారి పక్కన హీరోయిన్గా ఒక సినిమాని ప్లాన్ చేసి మళ్లీ అనౌన్స్మెంట్ చేశారు. ఒక్క క్షణం నేను నటిని కాబోతున్నానని ఆనందంతో ఉప్పొంగిపోయారు మంజుల గారు. కానీ ఈసారి ఇంకాస్త గట్టిగా కృష్ణగారి అభిమానులు రియాక్ట్ అయ్యారు. వేలల్లో కృష్ణగారి అభిమానులు పద్మాలయ స్టూడియో దగ్గరికి వెళ్లి నల్లటి వస్త్రాలు ధరించి కిరోసిన్ బాటిల్ పట్టుకుని మంజులు గారు నటిస్తే చనిపోతామని బెదిరించారు. దానితో చేసేదేమీ లేక కృష్ణగారు ఆ ప్రకటన మళ్లీ వెనక్కి తీసుకున్నారు. ఇక ఆ సంఘటనతో బాగా కృంగిపోయిన మంజులు గారు, నేను ఒక అమ్మాయి అయినందుకే ఒక అవకాశం కూడా రావడం లేదు, కృష్ణగారి కూతుర్లా పుట్టడం నాకు వరమా లేదా శాపమా, వాళ్ళు ఫ్యాన్స్ చేసే పనులకు ఆనందపడాలా లేదా బాధపడాలా, నాకు అస్సలు అర్థం కావడం లేదు అంటూ ఇంట్లో అరుస్తూ ఏడ్చేవారు మంజులు గారు. ఇలా ప్రతిసారి నాకే ఎందుకు జరుగుతుంది అంటూ చాలా బాధలోకి వెళ్ళిపోయారు. తర్వాత ఆ బాధ నుంచి కొంచెం బయటికి వచ్చి వాళ్ళ నాన్నగారంటే అభిమానులకి ఎంత ప్రేమ, అభిమానం ఉన్నాయో అర్థం చేసుకున్నారు. వాళ్ళ నాన్నగారికి ఉన్న ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని అభిమానుల మాటలను గౌరవించారు. నా రాత ఇంతే అనుకుని నటి కావాలన్న కోరికను చంపేసుకోవాలనుకున్నారు. కానీ అలా జరగకుండా ఆ కోరిక ఇంకా ఇంకా పెరుగుతూనే పోయింది. అనుకోకుండా మంజుల గారికి ఒక సినిమా అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. దానితో వాళ్ళ నాన్నగారిని కన్విన్స్ చేసి ఈసారి ఎలాంటి ప్రకటన చేయకుండా సినిమా చేయడం మొదలుపెట్టేశారు. కానీ విధి వెక్కిరించిందో ఏమో తెలియదు, కానీ ఈసారి కూడా ఆమె నటి కాలేకపోయారు. ఎందుకంటే అప్పుడే మహేష్ బాబు గారిని హీరోగా ప్రకటించడానికి సిద్ధం చేసిన సమయం వచ్చేసింది. కొడుకు హీరోగా వస్తుంటే కూతురు నటించిన సినిమా విడుదల చేస్తే అది మహేష్ బాబు గారి కెరియర్కి అంత మంచిది కాదని కృష్ణగారి స్నేహితులు, ఇండస్ట్రీ పెద్దలు చెప్పడంతో అది అర్థం చేసుకున్న మంజుల గారు తమ్ముడు కోసం, తమ్ముడు భవిష్యత్ కోసం ఆ సినిమా చేయడం మానేసి ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. దానితో ఎంతో ఆందోళన, బాధ, భయం అన్నీ వచ్చేశాయి. నేనేమీ చేయలేకపోతున్నానే అని తన మీద తన నమ్మకం కోల్పోవడం మొదలుపెట్టారు.
అందులో నుంచి బయటకు రావడానికి ఎన్నో పుస్తకాలు చదివేవారు, ఎన్నో సైకాలజీ క్లాసెస్కి వెళ్ళేవారు. కానీ అవేవి ఏమాత్రం ఆ డిప్రెషన్ నుంచి బయటకు తీసుకురాలేకపోయాయి మంజుల గారిని. ఒక రాత్రి బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్న మంజుల గారు దేవుడికి దండం పెట్టుకుని ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఆ ప్రార్థనతో నెమ్మదిగా డీప్ మెడిటేషన్లోకి వెళ్ళిపోయారు. ఆ మెడిటేషన్తో తన జీవితంలో మొదటిసారి తన నమ్మకాలు, తన ఎమోషన్స్ అన్నీ తనకు పరిచయం అయ్యాయి. ఎవరో ఆపారనో ఎవరో చెప్పారనో కాదు, తనే కమర్షియల్ సినిమాలకు సరైన మనిషి కాదని నిర్ణయం తీసుకున్నారు. ఇక మెడిటేషన్ని నిదానంగా తన జీవితంలో ఒక అలవాటుగా మార్చేసుకున్నారు. తను కూడా ఎక్కడో అమ్మాయి నటించడం కరెక్ట్ కాదని అనుకునేవారు ఒక్కోసారి. కానీ మెడిటేషన్ చేయడం మొదలుపెట్టిన తర్వాత అమ్మాయి నటించడం తప్పేం కాదు, కానీ నాన్నగారికి ఉన్న ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని మంచి సినిమాలు మాత్రమే చెయ్యాలని నిర్ణయించుకున్నారు. అలా రాజస్థాన్ అనే సినిమాలో టెర్రరిస్ట్ పాత్రలో నటించారు. అలానే ఒక మలయాళం సినిమాలో కూడా చిన్న పాత్రలు పోషించారు. ఇక రెండు వేల రెండులో తనే నిర్మాతగా మారి షో అనే సినిమా చేశారు. ఆ సినిమాకి కావాలని సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేశారు. దానితో ఆ సినిమా పెద్దగా ఆడలేదు. కానీ ఆ సినిమాకి నేషనల్ అవార్డు వచ్చింది. దానితో కృష్ణ గారే చాలా గర్వంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఆ సినిమాలో అసభ్యకరమైన సన్నివేశాలు ఏమీ లేకపోవడంతో ఎవరూ అభ్యంతరం చెప్పలేదు. ఇక ఆ సినిమా తరువాత మంజుల గారికి పెద్దగా అవకాశాలు రాలేదు. ఎందుకంటే ఇది రంగుల ప్రపంచం, ఇక్కడ హీరోయిన్కి ఎక్స్పోజింగ్ అవసరం. ఇక అలాంటి పాత్రలు చేయకూడదని నిర్ణయం తీసుకున్న మంజుల గారికి తను అనుకున్నట్టే సినిమాలో నటించాలనే కోరిక తీరిపోయింది. దానితో ఇక తర్వాత ఏం చేయాలని ఆలోచించి పూర్తిగా నిర్మాతగా మారిపోయారు. ఇక అలా తన తమ్ముడు మహేష్ నటించిన నాని సినిమాని ప్రొడ్యూస్ చేస్తే ఆ సినిమా నిరాశని ఇచ్చి తనకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందిని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆచితూచి అడుగులు వేస్తూ మహేష్ పోకిరి సినిమాకి కో ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. ఈ సినిమా ఎంత పెద్ద హిట్టో అందరికీ తెలిసిందే. ఇక రెండు వేల తొమ్మిదిలో కావ్య డైరీస్ అనే సినిమాలో నటించారు. అలానే మనసుకు నచ్చింది అని సందీప్ కృష్ణన్ చేసిన సినిమాకి దర్శకత్వం కూడా వహించి పెద్దగా సక్సెస్ కాలేకపోయారు. ఇక ప్రస్తుతం అయితే ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఇక ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే సంజయ్ అనే వ్యక్తితో మొదటి చూపులోనే ప్రేమలో పడ్డారు. తను ప్రేమిస్తానని కల్లో కూడా ఊహించుకోలేదు మంజుల గారు. కానీ సంజయ్తో ప్రేమలో పడ్డారు. ఆ విషయాన్ని ఇంట్లో చెప్తే ఇద్దరిది ఒక క్యాష్ కాకపోవడంతో కృష్ణగారు ఒప్పుకోలేదు. అలా ఏడు సంవత్సరాల పాటు తన కుటుంబాన్ని కన్విన్స్ చేసి మొత్తానికి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకు ఒక పాప కూడా ఉంది. ఆ పాప పేరు జాన్వి. ఇది మంజుల గారి గురించి కొన్ని విషయాలు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. Thanks for watching.